Hello everyone, I'm your girl Madhuri Rathod. Welcome back to Madhuri Rathod vlogs. So ఈ రోజు నేను ఒక సెలబ్రిటీని మీట్ అవ్వడానికి వెళ్తున్నాను. సో సెలబ్రిటీ దగ్గర ఎలా మీట్ అవుతున్నాను, బిహైండ్ the scenes ఏంటి అనేవి ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. సో ఈ వ్లాగ్ మిస్ అవ్వకుండా మా ఎంటర్టైన్మెంట్ని, మా ఫన్నీ మూమెంట్స్ని మీతో కూడా నేను పంచుకుంటున్నాను. So let's get in the video.
Guys, location కి అయితే వచ్చేసాను. ఫరియా అబ్దుల్లాని మీట్ అవ్వడానికి చాలా ఎక్సైటెడ్ గా ఫీల్ అవుతున్నా. నాతో పాటు మా బుడిగి కూడా ఉంది. తన పేరు బుడిగి, చాలా యూనిక్ నేమ్ కదా. అండ్ ఇదే అండి ఆఫీస్, ఇక్కడనే మన షూట్ లొకేషన్ అన్నమాట. So meet my friends Alekhya. తిను బొట్టు పిల్ల అని పిలుస్తాను ముద్దుగా, చాలా మంచిగా పద్ధతిగా బొట్టు పెట్టేసుకుంటుంది. అండ్ తిన కూడా హాయ్ చెప్పేసేయండి. ఇలా రెండు జుట్లతో చాలా క్యూట్ గా ఉంది మన Alekhya. Next meet my boss Rajadhi Raja Vicky Vikrant. తిన వల్లే ఫరహా అబ్దుల్లాని మీట్ అవ్వబోతున్నాము. So thank you so much Vicky. And అలా గ్యాప్ లో ఆఫీస్ లో అలేఖ్య పెన్నును చూసాను, చాలా క్యూట్ గా ఉంది తనలాగే.
సో గైస్, నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి నా యూట్యూబ్ బ్లాగ్ ఫస్ట్ స్టార్ట్ అవ్వడానికి గెస్ట్ వచ్చేసారు మన అనిల్ గారు అండ్ వికీ.
కాదు, మా ఇంట్రడక్షన్ ఎందుకులేండి.
నైస్.
చెప్పండి.
ఛానల్ పేరు ఏం పేరు? ఛానల్ పేరు చెప్పకుండా.
Madhuri Rathod vlogs
Madhuri Rathod vlogs.
Madhuri Rathod vlogs.
ఆను Rathod.
Madhuri last కాదు
subscribe చేయండి.
Welcome to Madhuri Rathod vlogs.
సరే, Rathod vlogs.
మాధురికి ఇప్పుడే కదా స్టార్ట్, కొంచెం టైం పట్టింది. ఆమెని ఏమైనా మిస్టేక్స్ చేస్తే పెద్ద టెన్షన్ పట్టకుండా మీరు అందరు సపోర్ట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అమ్మా చూసారా, ఇంకే ఇక్కడ వన్ మిలియన్, ఇక్కడ వన్ మిలియన్ సపోర్ట్లు వచ్చేసింది, ఇంకేంది?
She trying.
అబ్బా, మీ మీ సపోర్ట్ ఉంది. ఇప్పటి నుంచి నెక్స్ట్ వినాయక చవితి వరకు వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ అయిపోవాలి.
ఓకే, విషింగ్.
ఇన్షాల్లా.
ఖచ్చితంగా.
Thank you so much. Thank you.
All the best రా.
ఇది ఉడ్డా
అది ఉండే ఆల్ the best.
ఇది ఉంటేనా
Beauty talent.
అంటే మేము welcome చేస్తుంటాం.
వాడు ఇండివిజువల్ కానంత వరకు అసలు అడగల.
చాలా బాగా అనిపించింది. ఇలా చాలా సపోర్ట్ ఇచ్చారు Mehboob, Anil Gila and Vicky. Thank you so much. Me support చాలా బాగా అనిపించింది, చాలా ఫన్నీ ఫన్నీగా కూడా అయింది. ఇదే లొకేషన్, ఇప్పుడు ఇక్కడనే మేము వీడియో చేసేది. సో ఇందులో బ్యూటీ వచ్చేసి మన ఫరహా అబ్దుల్లా గారే మాకు డాన్స్ నేర్పించారు. చాలా డౌన్ టు ఎర్త్ అన్నమాట. ఏ సెలబ్రిటీ కూడా అలా నేర్పించరు, బట్ తనే దగ్గరుండి ఇలా చేయాలి అలా చేయాలి అనేసి స్టెప్స్ నేర్పించింది అనమాట. అండ్ బిహైండ్ the scenes లో చూస్తున్నట్లయితే తను ఎంత బాగా సపోర్ట్ చేస్తూ ఎంత ఫన్నీగా మాతో డాన్స్ చేసిందో, నాతో అని కాదు ప్రతి ఒక్క ఇన్ఫ్లుయెన్సర్ తో చాలా జాయల్ గా చాలా ఫన్నీగా ఉంది, చాలా ఫ్రెండ్లీగా ఉంది. అండ్ కొన్ని బ్లూపర్స్ కూడా అయ్యాయి. సో పర్లేదు ఇంకో టేక్ తీసుకుందాం అనేసి దగ్గరుండి చాలా సపోర్ట్ చేసింది. డౌన్ టు ఎర్త్ అన్నమాట. చాలా బాగా అనిపించింది. ఇలా లాస్ట్ లో ఒక హగ్ ఇచ్చేసుకొని ఇలా సెల్ఫీ దిగేసాము. చాలా క్యూట్ కదా. I'm so happy to see you Farah Abdullah, nice to meet you. Finally meet అయిపోయాను. ఇంకా చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ మీట్ అవ్వడానికి వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, ఈ బొట్టు పిల్ల చాలా ఫన్నీగా నవ్వుతుంది. ఒక్కసారి వినండి ఎలా నవ్వుతుందో.
ఏంటది? నవ్వవే.
ఇంకా అంతా అయిపోయాక ఇలా బయటకు వచ్చేసాము. సో నా బ్యాక్ సైడ్ చూస్తున్నట్లయితే వీళ్ళు ఒక డిస్కషన్ చేస్తున్నారు, నువ్వు హైటా నేను హైటా అనేసి. సో మన శ్వేత అండ్ బ్రహ్మ ఇద్దరు అయితే హీల్స్ తీసి మరి నువ్వు హైటా నేను హైటా అనేసి చెక్ చేసుకుంటున్నారు. ఒక్కసారి చూడండి వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు.
అవును, కొంచెం.
బాగా ఆకలి అవుతుందని దగ్గరలో ఏఎంబి మాల్ ఉండే, సో అక్కడికి వచ్చేసాము. ఫుడ్ కోర్ట్ కి వెళ్ళాక ఫస్ట్ పిజ్జా హట్ కనిపించింది. ఇంకా ఆలోచించకుండా పిజ్జా హట్ కి అయితే ఎంటర్ అయిపోయాం. ఇక్కడ మేమిద్దరం డిస్కస్ చేస్తున్నాము ఏది ఆర్డర్ చేద్దాం అనేసి. నేను వచ్చేసి డైట్ కి సంబంధించిన ఫుడ్ అయితే బాగుంటది అని నేను, బ్రహ్మ వచ్చేసి నాకు ఏదైనా పర్లేదు ఏదో ఒకటి ఆర్డర్ చేసి అనేసి చెప్పేసింది. సో ఫైనల్ గా మేము ఏం ఆర్డర్ చేసాము చూడండి ఫ్రెండ్స్. పాస్తా అయితే ఆర్డర్ ఇచ్చేసాం. పాస్తా వచ్చేసింది. చాలా స్పైసీ హాట్ గా ఉండే, చాలా టేస్టీగా ఉంది. పాస్తాతో పాటు పిజ్జా కూడా ఆర్డర్ చేసేసాము. సో బ్రహ్మ పీసెస్ కట్ చేస్తుంటే నాకు ఏదో కేక్ కటింగ్ కట్ చేస్తున్నట్టే అనిపించింది. అందుకే హ్యాపీ బర్త్డే టు you అనేసి పాడాను. సడన్ గా నవ్వేసింది అనుకో. అండ్ మా బుడిగి తిను కూడా అప్పటి నుంచి మాకు వీడియో తీస్తుంది, తనకు వీడియో తీయాలనేసి నేను కూడా తీసేస్తున్నాను. ఇలా ఆకల్లో కుమ్మేసామన్నమాట. ఆకల్లో ఏది తిన్నా చాలా టేస్టీగా అనిపిస్తుందంట. నాకైతే చాలా టేస్టీ అనిపించింది. ఆ పిజ్జా మీద అలా చిల్లీ ఫ్లేక్స్ అండ్ చీజ్ తింటుంటే ఆహా ఓహో అమోఘం. ఫ్రెండ్స్ నో డిష్టి. తినేసాక కాస్త షాపింగ్ చేద్దామంటే ఏఎంబీలో కాస్త ఆ షాప్ ఈ షాప్ తిరిగేసి షాపింగ్ చేసేసాము. భ్రమ అయితే బాగానే తీసేసుకుంది అనుకోండి, నేను కూడా తీసేసుకున్నాను. సో ఫైనలీ ఇలా మేము షాపింగ్ అయితే చేసేసాము. ఈ రోజుతో ఇలా ఫినిష్ చేసేసాము గైస్. సో గైస్, మీకు కూడా ఈ వ్లాగ్ నచ్చినట్లయితే please do like, share, comment and don't forget to subscribe to Madhuri Rathod vlogs. See you next vlogs guys.